హాయ్ అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market. అయితే ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ మనం ఎలా తీసుకోవాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 14.5. మనం కటింగ్ చేసే విధంగానే మనం మెజర్మెంట్స్ తీసుకుందాం టేప్తో ఎలా అనేది మనం మెజర్ చేయటానికి. 34 వచ్చింది.
টাকা পয়সা বাজার করতে পারা।
ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ మనం ఎలా అయితే కట్ చేస్తున్నామో ఆ విధంగానే తీసేసుకుందాం ఈజీగా. ఎగ్జాక్ట్గా 10.5. ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకున్న వెంటనే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. 10.5. ఇప్పుడు దండ కొలత కూడా తీసుకోవాలి. ఎక్కడ వరకు మనం కట్ చేస్తున్నాం అనేది అది కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. 7.5. 7.5 అంటే 7.5 అంటే 15. ఓకేనా? చంక రౌండ్ 9 అంటే 18. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ కట్ చేసే విధానం ఎగ్జాక్ట్గా లెంత్ పెట్టేసాము, నడుము చూసాము, బ్యాక్ ఎక్కడ అవి చెస్ట్ లూజ్ తీసుకోవాలనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా మనం
就讲到个当一个。
చూడండి, ఎగ్జాక్ట్గా బ్యాక్ కట్ చేయడానికి ఇలా ఈ మెథడ్లో కనుక మనం ఇక్కడ ఉంది కదా, నెక్ దగ్గర తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా 10 వచ్చింది అంటే I chest 40 ఇంచులు, 40 I chest. ఓకేనా? డీప్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం లెంత్ కరెక్ట్గా పెడితే ఇది చూస్తే సరిపోద్ది, ఇవి చెక్ చేసుకున్నా కరెక్ట్గా రావన్నమాట. ఒక 1 ఇంచ్ అయితే నెక్కు పైకి పెట్టాలని నేను రాసుకున్నాను, డీప్ అయింది కొంచెం పైకి పెట్టాలని రాసుకున్నాను అనమాట. దీని ప్రకారం ఎలా కొలవాలనేది, ఎలా మెజర్ చేయాలనేది చూపిస్తాను. 4.5 రెడీ ఉంది. 4.5 రెడీ ఉందంటే ఖర్చులు తీసేసి 5.5 పెట్టాలి. 5.5, ఇప్పుడు 4.5 ఇది. ఓకేనా? కింద ఖర్చు పోయింది, మనం 1 ఇంచు పైకి పెట్టాలన్నమాట ఇది. అప్పుడు టోటల్ ఎంత వచ్చేసింది? 5.5 డీప్. అప్పుడు మనకి 15 ఇంచులు పొడవు పెట్టుకుంటే 15 ఇంచులు కింద ఖర్చు పోయింది కాబట్టి పైన హాఫ్ ఇంచ్ పెడితే ఇప్పుడు 15 సరే, 15 ఇంచులు హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే 15.5 ఎగ్జాక్ట్గా పెట్టేసుకోవాలి. అప్పుడు మనం డీపు ఒరిజినల్ ఎంత వస్తుంది? 10 ఇంచులు వస్తుంది. ఆది బ్లౌజ్ ఎలా ఉంది? 11 ఇంచులు వచ్చింది డీపు. కాబట్టి ఇలా మెజర్ చేసుకోవాలన్నమాట. మీకు బ్యాక్ 4 భాగాలు 40 ఇంచులు వచ్చిందనమాట. మనం 40 ఇంచులు I chest, point chest కూడా ఎలా చూపించాలనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనా? బ్యాక్ ఇప్పుడు నడుము వచ్చేసి ఎంత ఉంది? 34 ఉంది. ఓకేనా? 34ని మనం ఇలా 34 పెట్టేసుకొని 1 ఇంచ్ డాట్కి దానికి సెంటర్ ఏమొచ్చింది అండ్ ఇప్పుడు మనం 34 అంటే ఇంత కదా, మనం 1 ఇంచ్ యాడ్ చేసాం కాబట్టి 9.5 వచ్చింది. 9.5 అంటే పావు తక్కువ 5 ఇంచులు. మనం ఇక్కడికి ఎగ్జాక్ట్గా మనం డాట్ మార్క్ అంతా 4 ఇంచులు పెట్టేసుకోవచ్చు. సైజ్కి 40 ఇంచులు I chest ఉంది కాబట్టి I chest మీదే అన్ని బ్యాక్ కానీ హ్యాండ్ కానీ అన్నీ తెగుతాయి. పాయింట్ చెస్ట్ ఓన్లీ మనకి ఫ్రంట్ పార్ట్కి ఒక్కటే ఉపయోగపడుద్ది అనమాట. I chest బ్యాక్కి హ్యాండ్కి అన్నిటికీ I chest మీదే మెజర్ చేసుకోవచ్చు అనమాట. ఈ డాట్ మార్క్ పెట్టేసాము. ఇప్పుడు మీకు కొలతలు వచ్చేసినాయి కదా, 10 ఇంచులు, 10.5, 10.5 లూజు, 15 ఇంచులు మనకి దండ కొలత, 18 సంక. నేను క్లీన్ చేసి మళ్ళీ నేను మార్కింగ్ వేస్తాను. ఇది వైట్ మార్కర్ మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. నేర్చుకునే వాళ్ళకి రాంగ్ మార్కింగ్ వేసినా ఈ ఐరన్తో క్లీన్ చేస్తే క్లీన్ అయిపోద్ది. దీన్ని యూజ్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది.
ఇది ఒరిజినల్ కొట్టు అమ్మ.
ఓకేనా?
ఇది ఒరిజినల్ కొట్టు. ఇంకో ఇతనే ఇంతకు ముందు అక్కడ ఉంది.
ఓకేనా? ఇప్పుడు నెక్ కొలత కూడా ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. 6 ఇంచులు ఉందంటే 3 ఇంచులు అనమాట. 3 ఇంచులు ఒక్క పావు ఇంచు తగ్గిద్దాం. మనం ఇక్కడ కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఖర్చుకి రెడీగా వస్తుంది అనమాట. ఇట్లా 3 ఇంచులు 6 ఇంచులకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇక్కడ 3 ఇంచులు పెట్టేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తగ్గించుకుందాం. ఎందుకంటే థ్రెడ్స్ లేవు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి కట్ చేసుకుంటే షోలర్స్ జారకుండా ఉంటుంది. షోలర్ జారకుండా మీకు టెక్నిక్స్ కూడా నా వీడియోలో ఉంటాయి, మీరు దాన్ని ఫాలో అయితే ఈజీగా ఉంటుంది. నెక్ మార్కింగ్ వేసాము, నడుము వేసాము 34. ఓకేనా? ఇప్పుడు హై చెస్ట్ వచ్చేసి మనకి 40 ఇంచులు కాబట్టి 10, 4 పదులు 40. ఇలా మార్కింగ్ వేసామా, స్ట్రైట్గా ఒక లైన్ తీసేసుకోవటం. మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ ఏది అందుకోసమని. ఓకేనా? ఇప్పుడు మీకు షోలర్ ఎంత పెట్టుకోవాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా నడుమెంత 34, 34. సరే, ఆ కొలత చెప్తే మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఒక పని చేద్దాం. ఇప్పుడు మీకు రెగ్యులర్గా నేనేం చెప్తాను, 40 ఇంచెస్కి 6.25 పెట్టుకోవాలి. ఈ కొలత మీకు చెప్తాను. 6.25 పెట్టుకోవాలి. మామూలుగా అయితే లెక్క బ్యాక్ షోల్డర్ లెక్క ఎలా పెట్టాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇప్పుడు మా షోల్డర్ ఒరిజినల్ షోల్డర్ వచ్చేసి 8 ఇంచులు. ఓకేనా? 8 ఇంచులు అంటే 16, అంటే 16 ఇంచులు సెంటర్కి చేస్తే 8 ఇంచులు. 8 ఇంచులకి మనం నెక్ డీప్ ఎంత? 10 ఇంచులు. 10 ఇంచులో నాలుగో భాగం పెట్టుకోవాలి. 10 ఇంచులు అంటే నాలుగో భాగం 2.5 తీసేయాలన్నమాట. షోల్డర్లో నుంచి 2.5 ఇంచులు తీసేస్తే ఒరిజినల్ షోల్డర్ మనం ఎంతైతే ఈ 40 ఇంచుల ఐ చెస్ట్కి డీప్లో నుంచి షోల్డర్ తగ్గించుకునేది ఒరిజినల్ మనకి క్లారిటీగా ఇప్పుడు నేను చెప్పే కొలత కనుక మీరు ఫాలో అవుతే ఎగ్జాక్ట్గా షోల్డర్ కొలత అనేది వచ్చేస్తుంది. ఓకేనా? 40 ఇంచుల ఐ చెస్ట్కి నెక్ డీపు 10 ఇంచెస్. 10 ఇంచెస్లో నాలుగో భాగం తీసేయాలి. నాలుగో భాగం అంటే 5. ఓకేనా? సెంటర్ 5, 2.5. 2.5 అంటే ఒరిజినల్ షోల్డర్ వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులకి 2.5 తీసేస్తే, ఓకేనా, 2.5 తీసేస్తే షోల్డర్ ఎంత వచ్చింది? 5.5 వచ్చింది. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి. ఓకేనా? ఒరిజినల్ ఇలా 6 ఇంచులు షోల్డర్ పెట్టేసుకోవాలి. 6 ఇంచులు షోల్డర్. ఓకేనా? దీని ప్రకారం మీరు ఎగ్జాక్ట్గా ఈ మెథడ్ కనుక మీరు ఫాలో అవుతే పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. 6 ఇంచులు పెట్టినప్పుడు కొంతమంది చంక చెప్తారు, నేను నెక్కు డీప్ను బట్టి షోల్డర్ పెట్టుకునే విధానాన్ని చెప్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు 12 ఇంచులు, ఇప్పుడు ఒకవేళ డీప్ 12 ఇంచులు ఉందనుకోండి, ఇప్పుడు 12 ఇంచులు డీప్ ఉంది, దాంట్లో ఇప్పుడు 6 తీసేస్తా, ఇప్పుడు సెంటర్ 6, 3 ఇంచులు, 3 ఇంచులు తీసేస్తే 16 ఇంచులకి, 16 ఇంచులకి ఇప్పుడు 16 ఇంచులు 3 ఇంచులు తీసేస్తే డీప్ ఎక్కువైతే 5 ఇంచులే పెడతాం. 5 ఇంచులు పెట్టినప్పుడు మనం ఇక్కడ 2 ఇంచులే పెడతాం అనమాట. ఓకేనా? అలా వస్తుంది. 5.5 పెట్టాము, ఇక్కడ మనం 2 ఇంచులు పెట్టాము. డీప్ ఎక్కువైతే షోలరు తగ్గిద్ది. మనం ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో మీరు మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు షోలర్ కొలత లెక్క అర్థమైందో లేదో ఒకసారి మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను. అందుకని మొత్తం ఐరన్ బాక్స్తో మ్యాజిక్ డీస్ ముక్కతో డ్రాయింగ్ వేశాను కాబట్టి ఐరన్ బాక్స్ పెట్టేస్తే చెరిగిపోతుంది అన్నమాట. ఈ చాలా ఉపయోగపడితే నేర్చుకునే వాళ్ళకి ఇవి ఒక బాక్స్ కొనుక్కోండి, మన టైలరింగ్ మెటీరియల్ షాపుల్లో దొరుకుతాయి.
ఒకసారి మీకు ఇప్పుడు మనం 15 ఇంచులు పొడవు పెట్టాం, ఓకేనా. డీప్ వచ్చేసి 10 ఇంచులు పెట్టాం. చూడండి ఒకసారి, 10 ఇంచులు డీప్ పెట్టాం, ఓకేనా. ఇక్కడ 3 ఇంచెస్ గ్యాప్ పెట్టాం, ఇక్కడ 2.5 పెట్టాం, ఓకేనా. ఇప్పుడు స్ట్రైట్గా మార్జిన్ వేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు. 16 ఇంచులు అంటే షోల్డర్ కొలత ఒకసారి చెప్తాను మీకు. 16 ఇంచులు ఒరిజినల్ షోల్డర్ 16 ఇంచులు, 16 ఇంచులు పెట్టామా. డీప్ వచ్చేసి 10 ఇంచెస్ డీప్ అనమాట. ఇప్పుడు 10 ఇంచ్ డీపా చూడండి ఒకసారి, 10 inch deep, 10 inch deep అయితే డీప్లో నుంచి షోల్డర్ కొలత అనేది మనం ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒరిజినల్ షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు, 10 ఇంచులు డీప్ కదా. 10 ఇంచులు డీప్లో నుంచి సెంటర్ వచ్చేసి 5, 2.5, నాలుగో భాగం షోల్డర్లో నుంచి తీసేయాలన్నమాట. ఇప్పుడు 16 ఇంచులకి 2.5 తీసేస్తే అప్పుడు ఎంత వచ్చింది, 5.5 వచ్చింది. 5.5 ఒక హాఫ్ ఇంచు మనం ఖర్చుకి. ఇది ఒరిజినల్ షోల్డర్ అనమాట, 6 ఇంచుల షోల్డర్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుకొని మనం డ్రాయింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పెంచుకొని డ్రాయింగ్ వేసుకోవాలన్నమాట. ఇది ఒరిజినల్ 6 ఇంచులు 6.5 ఇలా స్ట్రైట్గా గీసేసుకుని సరిపోతుంది. చూసారా, ఇది షోల్డర్ కొలత అనేది ఇలా తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనకిప్పుడు చంక రౌండ్ ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. 2 ఇంచులు మనం ఖర్చు పెట్టేశాను. 40 ఇంచులు I chest, పొడవు వచ్చేసి 15 ఇంచులు పెట్టాము. I chest, ఇది నడుము. చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచులు. మీకు ఫస్ట్ చెప్పినట్టుగా ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసేయండి. 8.5కే పెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోండి. కావాలంటే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు తర్వాత. ఎందుకంటే ఇవి నీకు ఈ చంక కొలత చెప్పానంటే మీకు అర్థం కాదు. చంక కొలతలో కూడా అది కూడా యూనివర్స్ లెక్కలు చెప్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. సోలార్ కొలత అనేది క్లియర్ కట్గా మీరు అబ్జర్వేషన్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మనకి 8.5 పెట్టాను కదా, మనం రౌండ్ చూసుకుంటే 9 ఇంచుల దాకా వస్తుందండి. హాఫ్ ఇంచు తగ్గించే పెట్టేసుకోండి. ఇలా ఉందా అంటే ఈ 1.5 అవన్నీ చెప్తారు మనకి. ఇలా పెట్టేసుకుంటే ఈ రౌండ్ కలిసేలాగా ఒక మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొలుసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు పైన తీసేసాం కదా, ఇదిగో ఇక్కడ మనం స్టిచ్ చేస్తాం కదా, ఈ లెవెల్లో కొలవండి. హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకున్నాం, 9 ఇంచులు వచ్చేసింది కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా 9 ఇంచులు చంక రౌండ్ వచ్చేసింది. 9 ఇంచులు అంటే 18. ఓకేనా? ఇలా బ్యాక్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా సోలార్ కొలత అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? Thank you very much. Shoulder అనేది ఎలా కట్ చేయాలి, ఆ షోల్డర్ కొలత అనేది ఎలా తీసుకోవాలి అనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేశాను. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా hands, elbow hands, short hands, front cutting ఎలా చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market. Thank you very much.